శ్రీకాకుళం జిల్లా పలాసలో హుద్హుద్ తుపాను బాధితుల కోసం నిర్మించిన ఇళ్లు నిరుపయోగంగా మారాయి. పలాస కాశీబుగ్గ పురపాలక సంఘం పరిధిలో అప్పటి టీడీపీ ప్రభుత్వం 9 కోట్ల వ్యయంతో 192 ఇళ్లు నిర్మించింది. లబ్ధిదారులను గుర్తించి ఇళ్లు అప్పగించే సమయంలో ప్రభుత్వం మారింది. 2019లో అధికారంలోకి వచ్చిన వైసీపీ లబ్ధిదారులకు ఇళ్లు పంపిణీ చేయకపోవడంతో పాడయ్యాయి. ఇళ్ల చుట్టూ ముళ్ల పొదలు పెరిగి అడవిని తలపిస్తున్నాయి. అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారుతున్న ఈ ఇళ్లను ఇప్పటికైనా వినియోగంలోకి తేవాలని లబ్ధిదారులు కోరుకుంటున్నారు.
2014 హుదూద్ తుఫాను విలయానికి శ్రీకాకుళం జిల్లాలో పదుల సంఖ్యలో మృతి చెందారు. చాలా మంది కూడా నిరాశ్రయైన పరిస్థితి. ప్రస్తుతం మనం చూడొచ్చు, శ్రీకాకుళం జిల్లాలో అప్పటి హుదూద్ తుఫాను దాటికి ఇల్లు కోల్పోయిన వాళ్ళందరూ కూడా అప్పటి ప్రభుత్వం సొంత ఇల్లు నిర్మించాలనే ఉద్దేశంతో తెదేపా ప్రభుత్వం 2016లో ఈ ఇల్లులన్నింటినీ కూడా నిర్మించింది. ఒక పలాస, సంతబొమ్మాలి, కోటబొమ్మాలి ఈ అనేక ప్రదేశాల్లో వందలాది ఇల్లులను వేలాది లబ్ధిదారుల కోసం కట్టించింది. అయితే ఇక్కడ ప్రస్తుతం పలాసలో ఉన్నటువంటి ఈ హుదూద్ గృహ సముదాయం చూడొచ్చు. పూర్తిగా పిచ్చి మొక్కలన్నీ కూడా చుట్టూ పెద్ద ఎత్తున మొలిచిన పరిస్థితి. ఈ రోడ్డు అన్ని కూడా దాదాపు 40 అడుగుల వెడల్పు గల రోడ్డు ప్రస్తుతం 5 అడుగులు మాత్రమే ఉన్న పరిస్థితి. అనేక రకాలటువంటి అసాంఘిక కార్యకలాపాలకు ఈ గృహ సముదాయాలన్నీ కూడా అడ్డగా మారిన పరిస్థితి. లోపలికి వెళ్ళడానికి కూడా సరైన మార్గం అయితే కనిపించట్లేదు. పూర్తిగా తుప్పలన్నీ మొలిచిన పరిస్థితి. లోపలికి ఒకసారి వెళ్ళి ఏ విధంగా పరిస్థితి ఉందో ఒకసారి లోపలికి వెళ్ళి పరిశీలిద్దాం. దాదాపు 5 ఏళ్ల పాటు సిబ్బంది పర్యవేక్షణ లేని కారణంగా ఈ హుదూద్ గృహాలన్నీ కూడా పూర్తిగా దెబ్బతిన్న పరిస్థితి. మొత్తం 192 గృహాలు అయితే నిర్మించారు. ప్రతి గృహానికి సంబంధించి ప్రభుత్వం G+1 పద్ధతిలో ప్రతి గృహానికి సంబంధించి 4 లక్షల రూపాయలు కేటాయించింది. అందులో భాగంగా ఒకసారి చూడొచ్చు, ఒక్కొక్కటి కూడా చాలా అద్భుతంగా ఎన్నో ఇళ్ళు మన్నికొచ్చే విధంగా అన్ని కూడా కట్టించారు. కానీ ప్రస్తుతం మొత్తం డోర్లు అలాగే కరెంటుకు సంబంధించి ఎలక్ట్రికల్ సామాన్లు అంతా కూడా దొంగతనం చేసిన పరిస్థితి అయితే మనం చూడొచ్చు. ఈ కిటికీలన్నీ కూడా పూర్తిగా మా పెచ్చులుడిపోయి పగిలిపోయిన పరిస్థితి. మొత్తం బీరు సీసాలు, మద్యం సీసాలు అన్నీ కూడా ఉన్న పరిస్థితి కనిపిస్తుంటే పూర్తిగా దాన్ని అసాంఘిక కార్యకలాపాలకు అడ్డగా వీటన్నింటిలో కూడా ఉపయోగించుకుంటున్నారు. కిటికీలన్నీ కూడా పగిలిపోయిన పరిస్థితి. టైల్స్ అలాగే బాత్రూమ్ మెటీరియల్, ఈ కరెంట్ ఎక్విప్మెంట్ ఇవన్నీ కూడా పూర్తిగా శిథిలావస్థకు చేరిన పరిస్థితి. దాదాపు 5 ఏళ్ల నుంచి ఇదే పరిస్థితి కొనసాగుతుంది. ఇక్కడ ఎటువంటి సిబ్బంది పర్యవేక్షణ లేకపోవడంతో బాత్రూమ్ కావచ్చు, ఈ తలుపులు కావచ్చు, కరెంటు విద్యుత్ సరఫరాకు సంబంధించినటువంటి ఈ వైర్లు, వైరింగ్ మొత్తం అన్ని కూడా దొంగల పాలైన పరిస్థితి అయితే ఉంది. అయితే 5 ఏళ్ల నుంచి అసలైన లబ్ధిదారులకు ఇవ్వకుండా నిర్లక్ష్యం చేయడంతో ఆ లబ్ధిదారులందరూ కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఇప్పుడైనా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నేపథ్యంలో అసలైన లబ్ధిదారులకు ఈ గృహాలన్నింటినీ కూడా అప్పగించాలంటూ విజ్ఞప్తి చేస్తున్నారు. కెమెరామెన్ చిన్నారెడ్డితో మహేష్, ETV Palasa నుంచి.